అస్సాంలో రాహుల్ యాత్రపై జరిగిన దాడిని నిరసిస్తూ congress నేతలు నిరసన తెలిపారు. బీజేపీ నియంతృత్వ పోకడలను నిరసిస్తూ తెలంగాణ congress నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
రాహుల్ గాంధీ చేపట్టిన న్యాయయాత్రను అస్సాంలో కొంతమంది అడ్డుకున్నారని congress పార్టీ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తుంది. ఆ నిరసన వ్యక్తీకరించడంలో భాగంగానే ఇక్కడ బషీర్బాగ్ చౌరస్తా జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి అక్కడ లిబర్టీ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. కొవ్వొత్తుల ర్యాలీతో ఏదైతే న్యాయయాత్రకు అడ్డుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి నిరసన తెలుపుతూ అహింసా పద్ధతిలో మా నిరసన తెలుపుతున్నామని congress నాయకులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ న్యాయయాత్రకు వస్తున్న ఆదరణను చూసి కొంతమంది అస్సాం రాష్ట్రంలో అడ్డుకోవడం అనేది అది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని కూడా congress నేతలు ఖండిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ నిరసనను ఈ రూపంలో వ్యక్తం చేస్తున్నారు. ఈ నిరసన ర్యాలీలో ఊరేగింపులో దీపాదాస్ మున్షి congress పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి, ఏఐసిసి కార్యదర్శి నాయకత్వం వహించారు. అలాగే మంత్రులు శ్రీధర్ బాబు, మాజీ కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో రేణుకా చౌదరి, అలాగే మహిళా congress అధ్యక్షురాలు సునీతారావుతో పాటు పెద్ద ఎత్తున ఇటు మహిళా congress నేతలు, యూత్ congress నేతలు, అలాగే సేవాదళ కార్యకర్తలు కావచ్చు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కూడా భారీ ఎత్తున ఈ నిరసన ర్యాలీలో పాల్గొని తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. తమ నాయకుడు రాహుల్ గాంధీ ర్యాలీకి అడ్డుకుంటే కనుక అహింసా పద్ధతిలో తాము ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నాం, ఇక ముందు అడ్డుకుంటే పరిణామాలకు వారే బాధ్యత వహించాలని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే అక్కడ రాహుల్ గాంధీని యాత్రను అడ్డుకోవడం పట్ల congress పార్టీలో శ్రేణుల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad, Basheerbagh చౌరస్తా జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి.